Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Lawrence Bishnoi ఈ పేరు గురించి మీరు వినే ఉంటారు. The most wanted criminal, don, gangster. జైల్లో ఉంటూనే నేరాలకు పాల్పడుతూ తన నేర సామ్రాజ్యాన్ని నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ వరకు విస్తరించాడు. లారెన్స్ బిష్నోయ్ గురించి చెప్పాలంటే సపరేట్ ఎపిసోడ్ అవుతుంది. లారెన్స్ బిష్నోయ్ చిన్న తమ్ముడు పేరే అన్మోల్ బిష్నోయ్. అన్మోల్ బిష్నోయ్ కూడా the most wanted criminal. C B I crime branch పోలీసులు అన్మోల్ బిష్నోయ్ గురించి కళ్ళు కాయలు కచ్చేలా వెతుకుతున్నారు. అతని మీద కూడా ఎన్నో కేసులు ఉన్నాయి. ముఖ్యంగా రీసెంట్గా బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ ఇంటి మీద జరిపిన కాల్పుల కేసుల్లో కొంతమందిని అరెస్ట్ చేశారు. వాళ్ళ వెనకాల ఉన్నది మాస్టర్ మైండ్ అన్మోల్ బిష్నోయ్ అని ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అలాగే Salman Khan best friend politician Baba Siddique murder case విషయంలో కూడా అన్మోల్ బిష్నోయ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అతని కోసం సిబిఐ, ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు, మిగతా రాష్ట్రాల పోలీసులు వెతుకుతున్నారు. కానీ మన దేశంలో ఉంటేగా విదేశాలకు ఎప్పుడో పారిపోయాడు. అటువంటి అన్మోల్ బిష్నోయ్ నాటకీయంగా అమెరికాలోని లాస్ ఏంజల్స్ ఎయిర్పోర్టులో ఇమిగ్రేషన్ అధికారులకు పట్టుబడ్డాడు. Fake passport, fake visa, fake డాక్యుమెంటరీలు తీసుకుని వేరే చోటుకు వెళుతూ ఇమిగ్రేషన్ అధికారులకు పట్టుబడ్డాడు. ఇమిగ్రేషన్ అధికారులు అన్మోల్ బిష్నోయ్ పాస్పోర్ట్ని, వీసాని చెక్ చేశారు. పాస్పోర్ట్ మీద భాను అన్న పేరుంది. ఇమిగ్రేషన్ అధికారులకి పాస్పోర్ట్ మీద, వీసా మీద పెద్దగా అనుమానం కలగలేదు. కానీ ఒక కంపెనీ రిఫరెన్స్ లెటర్ మీద అనుమానం వచ్చింది. ఆ కంపెనీ రిఫరెన్స్ లెటర్ తీసుకుని అన్మోల్ బిష్నోయ్ వెళ్తున్నాడు. దాంతో ఇమిగ్రేషన్ అధికారులు ఆ కంపెనీకి కాల్ చేసి, మీరు పలానా భాను అన్న పేరు మీద ఏమైనా రిఫరెన్స్ లెటర్ ఇచ్చారని అడిగితే వాళ్ళు మేము భాను అన్న పేరు మీద ఎటువంటి రిఫరెన్స్ లెటర్ ఇవ్వలేదని చెప్పడంతో ఇమిగ్రేషన్ అధికారులకి అనుమానం వచ్చింది. వెంటనే అన్మోల్ బిష్నోయిని ఎఫ్బిఐకి అప్పగించారు. F B I, Federal Bureau of Investigation, మన దేశంలో సిబిఐ ఎలాగో అమెరికాలో ఎఫ్బిఐ. దాంతో ఎఫ్బిఐ అధికారులు ఈ అన్మోల్ బిష్నోయిని లోతుగా విచారిస్తే అతను భాను కాదు, India most wanted criminal gangster Anmol Bishnoi అన్న సంగతి తెలుసుకుని అవాక్కయ్యారు. దాంతో వెంటనే ఎఫ్బిఐ అధికారులు మన ఇండియన్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులకి ఈ విషయాన్ని చెప్పారు. ఇక్కడ వెంటనే ఈ విషయం తెలిసిన వెంటనే ఇండియన్ పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎందుకంటే కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా అన్మోల్ బిష్నోయ్ గురించి కళ్ళు కాయలు కచ్చాలు వెతుకుతున్నారు. అటువంటిది అక్కడ లాస్ ఏంజల్స్ ఎయిర్పోర్ట్లో అధికారులకు పట్టుబడ్డాడంటే ఒక సంతోషకరమైన వార్తే. కానీ అంత ఈజీగా అన్మోల్ బిష్నోయ్ని ఇండియాకి తీసుకొస్తారా, ఇండియన్ పోలీసులకు అప్పగిస్తారంటే అంత ఈజీగా అయ్యే పని కాదు. ఎందుకంటే మనకందరికీ తెలిసిందే, కొంతమంది ఆర్థిక నేరగాళ్లు కొన్ని సంవత్సరాలుగా విదేశాల్లో ఉంటూ తప్పించుకు తిరుగుతున్నారు, హ్యాపీగా జల్సాలు చేస్తున్నారు. ఇండియన్ పోలీసులు ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేసి మన ఇండియాకి తీసుకురాలేకపోతున్నారు సంగతి మనకందరికీ తెలిసిందే. మరి అదేవిధంగా అన్మోల్ బిష్నోయ్ని కూడా మన ఇండియన్ పోలీసులు తీసుకురాగలుగుతారా అంటే అంత ఈజీ కాదు అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. దానికి కారణం మనకి తెలిసిన సమాచారం మటుకు ఆల్రెడీ అన్మోల్ బిష్నోయ్ అమెరికాలో కోర్టుని ఆశ్రయించాడు. ఒక అర్జీ పిటిషన్ పెట్టుకోబోతున్నాడు. పెట్టుకోబోతున్నాడేంటి? పెట్టుకుంటాడు. ఏమని? అందులో అయ్యా నన్ను ఇండియాకి పంపించద్దు, ఎందుకంటే అక్కడ నా మీద తప్పుడు కేసులు ఉన్నాయి. ఒకవేళ నన్ను ఇండియాకి పంపిస్తే నా మీద తప్పుడు కేసులు బనాయించి జైలుకు పంపిస్తారు. అలాగే నాకు అక్కడ శత్రువులు ఉన్నారు, వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది, కాబట్టి దయచేసి నన్ను ఇండియా పంపించద్దు అని ఒక అర్జీ పిటిషన్ పెట్టుకుంటాడు. దాంతో ఎఫ్బిఐ అధికారులు కూడా ఏమి చేయలేరు, ఎందుకంటే మ్యాటర్ కోర్టులోకి వెళ్ళిపోతుంది. కోర్టులో విచారణ జరుగుతుంది. ఎంతకాలం జరుగుతుంది అనేది మనం చెప్పలేం. ఒకవేళ కింది కోర్టులో ఓడిపోయినా అన్మోల్ బిష్నోయ్ పై కోర్టుకు వెళ్తాడు. అక్కడ ఎంతకాలం నడుస్తుందో చెప్పలేం. ఒకవేళ అక్కడ లైన్ క్లియర్ అయి మన ఇండియన్ పోలీసులకు అప్పగిస్తే ఇక్కడ రాష్ట్రాలు మాకు అప్పగించండి, మేము ఇన్వెస్టిగేషన్ చేయాలి, మేమంటే మేమని పోటీ పడతారు. ఎందుకంటే అన్మోల్ బిష్నోయ్ మీద ఆల్రెడీ పంజాబ్లో, హర్యానాలో, రాజస్థాన్లో, యూపీలో, ఢిల్లీలో, మహారాష్ట్ర, ముంబైలో కేసులున్నాయి. కాబట్టి ఆయా రాష్ట్ర పోలీసులు మాకు అప్పగించాలి, ముందుగా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామని పోటీ పడతారు. అదేవిధంగా అసలు అమెరికాలోని లాస్ ఏంజల్స్లో ఎలా పట్టుబడ్డాడు ఏంటి అన్న వివరాలకు వెళితే టూ థౌజండ్ ట్వంటీ వన్లో అన్మోల్ బిష్నోయ్ ఒక క్రైమ్ కేసులో జైలుకు వెళ్ళాడు. ఒక మర్డర్ కేసులో జైలుకు వెళ్ళాడు. అదే సంవత్సరం బెయిల్ మీద బయటకు వచ్చాడు. అదే సంవత్సరంలో లారెన్స్ బిష్నోయ్కి పంజాబ్ సింగర్ సిద్ధు మూసేవాళ్ళకి మధ్య గొడవలు జరుగుతున్నాయి. సిద్ధు మూసేవాలని లారెన్స్ బిష్నోయ్ హత్య చేయాలనుకున్నాడు, కానీ జైల్లో ఉన్నాడు. అందుకే సిద్ధు మూసేవాలని హత్య చేసే బాధ్యత తన చిన్న తమ్ముడైన అన్మోల్ బిష్నోయ్కి అప్పగించాడు. అప్పటికే బెయిల్ మీద బయట ఉన్నాడు. ఒకవేళ హత్య చేస్తే పోలీసులు పట్టుకుంటారన్న ఉద్దేశంతో ఒక ఖతర్నాక్ ప్లాన్ వేశాడు. ప్లాన్లో భాగంగా ఒక ఫేక్ పాస్పోర్ట్ సృష్టించాడు. భాను అన్న పేరు మీద ఫేక్ పాస్పోర్ట్ సృష్టించి ముందుగా నేపాల్ పారిపోయాడు. నేపాల్ నుంచి దుబాయ్ వెళ్ళాడు. దుబాయ్ నుంచి మరో దేశానికి వెళ్ళాడు. అక్కడి నుంచి కెనడా వెళ్ళాడు. కెనడాలో ఆల్రెడీ గోల్డీ బ్రార్ అన్న గ్యాంగ్స్టర్ ఉన్నాడు. అతనితో కలిసి అన్మోల్ బిష్నోయ్ ఖతర్నాక్ ప్లాన్ వేసి అక్కడి నుంచే సిద్ధు మూసేవాళ్ళని చంపడానికి కుట్ర పన్నారు. కుట్రలో భాగంగా ట్వంటీ ట్వంటీ టూలో సిద్ధు మూసేవాలా ఇంటి సమీపంలోనే సిద్ధు మూసేవాలని కొందరు దుండగులు కాల్చి చంపేశారు. ఆ దుండగులు ఎవరో కాదు, అన్మోల్ బిష్నోయ్ ఏర్పాటు చేసిన కిరాయి హంతకులు. ఆ కిరాయి హంతకులకి తుపాకులు లేదా మనీ ఇవన్నీ సమకూర్చింది గోల్డీ బ్రార్ అలాగే అన్మోల్ బిష్నోయ్ అని వాళ్లే సోషల్ మీడియాలో ప్రకటించుకున్నారు. ఎప్పుడైతే సిద్ధు మూసేవాలని హత్య చేశారో మరుసటి రోజే అన్మోల్ బిష్నోయ్ సోషల్ మీడియాలో ఆ హత్యకి కారణం తానేనని ఒక పోస్ట్ కూడా పెట్టాడు.
ఇక కెనడాలో కూడా అన్మోల్ బిష్ణోయ్ మీద ఎన్నో కేసులున్నాయి. ప్రో ఖలిస్తాన్ ఏర్పాటువాదులతో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మరో పంజాబీ యువకుడిని కాల్చి చంపిన కేసులో అలా అన్మోల్ బిష్ణోయ్ కొన్ని కేసులు ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. దాంతో అక్కడ ఉంటే కెనడా పోలీసులు అరెస్ట్ చేశారన్న భయంతో అమెరికా పారిపోయి లాస్ ఏంజల్స్లో తలదాచుకున్నాడు. అక్కడే గుట్టు చప్పుడు కాకుండా కాలాన్ని నెట్టుకొస్తున్నాడు. అప్పుడప్పుడు ఫంక్షన్లకు వెళ్ళేవాడు, ఫోటోలు దిగేవాడు, సెల్ఫీలు కూడా దిగేవాడు. కానీ లాస్ట్ వీక్లో నాటకీయ పద్ధతిలో అనుకోకుండా లాస్ ఏంజల్స్ ఎయిర్పోర్టులో ఇమిగ్రేషన్ అధికారులకి fake passport, fake visa, fake company reference లెటర్తో అక్కడి అధికారులకు పట్టుబడ్డాడు. దాంతో ఈ విషయం మన ఇండియాకి తెలిసింది. మరి ఇండియాకి తీసుకొస్తారా అంత ఈజీగా అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా అంత ఈజీ కాదు. మరోపక్క కెనడా పోలీసులు కూడా అన్మోల్ బిష్ణోయ్ని తమకు అప్పగించాలని వాళ్ళు కూడా డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అన్మోల్ బిష్ణోయ్ కూడా కెనడాలో కేసులు ఉన్నాయి. ఇక్కడ మనకి కెనడా దేశానికి ఈ మధ్యకాలంలో కొద్దిగా సత్సంబంధాలు అంతగా లేవు. కానీ మనకి అమెరికాకి సత్సంబంధాలు బాగానే ఉన్నాయి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కెనడాకి అమెరికాకి మధ్య సంబంధాలు బాగున్నాయి. ఇప్పుడు అమెరికా ముందర కొన్ని రెండు ఇబ్బందులు, రెండు ప్రశ్నలు ఉన్నాయి. అన్మోల్ బిష్ణోయ్ని ఇండియాకి అప్పగించాలా లేదా కెనడాకి అప్పగించాలా? మరి అమెరికా పోలీసులు, అమెరికా గవర్నమెంట్, అమెరికా కోర్టు ఎవరికి ముందుగా అప్పగిస్తుంది, ఇండియాకా లేకపోతే కెనడాకా అనేది కాలమే దానికి సమాధానం చెప్తుంది, చెప్పాలి. ఇకపోతే ఒకవేళ ఇండియాకు వచ్చినా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మాకు అప్పగించాలి, ముందుగా మాకు అప్పగించాలని ఒకరు పోటీ పడుతూ ఉంటారు. ముందుగా ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు పోటీ పడే అవకాశం ఉంది. ఆల్రెడీ ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అమెరికా పోలీసు అధికారులతో మాట్లాడుతున్నారు. ఇండియన్ గవర్నమెంట్ కూడా ఒక అర్జీ పెట్టుకున్నారు. ఎందుకంటే రీసెంట్గా బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ ఇంటి మీద కాల్పులు జరిపిన కేసులో కావచ్చు, అలాగే బాబా సిద్దికీ మర్డర్ కేసు విషయంలో అన్మోల్ బిష్ణోయ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఆ కేసు గురించి మేము ముందుగా విచారించాలి అని వాళ్ళు పోటీ పడే అవకాశం ఉంది. మరి ఒకవేళ ఇండియాకి వచ్చినా కూడా అంత ఈజీగా కేసులు ఇవన్నీ బయటపడతాయంటే కాదు అని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఎందుకంటే ఇప్పటికీ బాబా సిద్దికీ మర్డర్ కేసు ఎలా జరిగింది అంటే ఎందుకు జరిగింది, మోటివ్ ఏంటి అన్న దానికి ఇప్పటికీ పోలీసులు సమాధానాన్ని కనుక్కోలేకపోతున్నారు. బాబా సిద్దికీ మర్డర్ కేసు విషయంలో ఇప్పటిదాకా దాదాపు పదిహేను నుంచి ఇరవై మందిని అరెస్ట్ చేశారు. కానీ ఆ వాళ్ళ ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళ వెనుక అన్మోల్ బిష్ణోయ్ ఉన్నాడు అన్న ఆరోపణలు ఉన్నాయి. కానీ ఖచ్చితమైన సమాచారం కానీ ఖచ్చితమైన సాక్ష్యం కానీ ఇంతవరకు పోలీసుల దగ్గర లేదు. ఒకవేళ అన్మోల్ బిష్ణోయ్ ఇండియన్ పోలీసులకు అప్పగిస్తే, ముంబై పోలీసులు విచారిస్తే బాబా సిద్దికీ మర్డర్ కేసు విషయంలో నిజంగా అన్మోల్ బిష్ణోయ్ హస్తం ఉందా లేకపోతే మరెవరిదైనా ఉందా అన్న విషయం బయటపడుతుంది. కాబట్టి మనం అందరూ కోరుకునేది ఏంటంటే అన్మోల్ బిష్ణోయ్ని వెంటనే ఇండియన్ పోలీసులకి అప్పగించాలి, ముంబై పోలీసులు విచారించాలి. అలాగే సల్మాన్ ఖాన్ బెదిరించిన విషయంలో కావచ్చు, సల్మాన్ ఖాన్ ఇంటి మీద కాల్పులు జరిపిన విషయంలో కావచ్చు, దాని వెనక అన్మోల్ బిష్నోయే ఉన్నాడా లేదా అన్న సంగతి కూడా తెలిసిపోతుంది. కాబట్టి అమెరికా పోలీసులు, అమెరికా ప్రభుత్వం, కోర్టు ఇప్పుడు ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది అనేది కాలమే దీనికి సమాధానం చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఒకవేళ ఇండియాకి రప్పించిన జైల్లో ఉన్నా కూడా పెద్దగా ఒనగూరే ప్రయోజనం ఉందా అంటే లేదని అనిపిస్తుంది. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా లారెన్స్ బిష్నోయ్ జైల్లో ఉంటూనే నేరాలకు పాల్పడుతున్నాడు, సుపారీలు తీసుకుంటున్నాడు, హత్యలు చేయిస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, డబ్బులు గుంజుతున్నాడు, ఫోన్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, ఫోన్లో మాట్లాడుతున్నాడు. అంటే మరి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. జైల్లో ఉంటూనే తన నేర సామ్రాజ్యాన్ని నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ దాకా విస్తరించాడు. ఇప్పుడు అన్మోల్ బిష్నోయ్ కూడా జైల్లో ఉంటే ఈ గ్యాంగ్ మొత్తం అంతరించిపోతుందా అంటే కాదు అన్న సమాధానమే వినిపిస్తుంది. ఏది ఏమైనా లారెన్స్ బిష్నోయ్ ఒక బ్రిలియంట్ స్టూడెంట్, కానీ నేరాల బాట పడ్డాడు. ఇక్కడ చిన్న తమ్ముడు అన్మోల్ బిష్నోయ్ కూడా బ్రిలియంట్ స్టూడెంట్, బాగా చదువుకునేవాడు. ఎప్పుడైతే తన అన్నని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారో ఆ విచారించే క్రమంలో ఇంటికొచ్చి అన్మోల్ బిష్నోయ్ని కూడా పోలీసులు వేధించేవారని, దాంతో అన్మోల్ బిష్నోయ్ ఆ వేధింపులు తట్టుకోలేక ఇంటి నుంచి పారిపోయి తన అన్న బాటలోనే నడిచి తప్పుదారి బాట పట్టి ఇప్పుడు మోస్ట్ గ్యాంగ్స్టర్ అయ్యి నేరాల పట్టు ఎన్నో నేరాలు చేసి ఇప్పుడు పోలీసుల లిస్టులో టాప్ పొజిషన్లో ఉన్నాడు. ఒక్కొక్కసారి వ్యవస్థే మనుషుల్ని మార్చేస్తుందా అనిపించ అనడానికి ఉదాహరణే వీళ్ళిద్దరు అన్నదమ్ములు లారెన్స్ బిష్నోయ్, అన్మోల్ బిష్నోయ్. మరొక క్రైమ్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.